నియోజకవర్గానికి మీడియా మిత్రులకు నా నమస్కారం. చూస్తున్నారు మరి అక్రమ కేసులు మరి నిర్బంధించి మమ్మల్ని హౌస్ అరెస్ట్ చేసి కనీసం అక్కడికి ఇంట్లో ఎంఆర్ఓ ఆఫీస్ పోవటానికి కూడా వీల్లేదు. అక్రమ కేసులు పెడుతున్నారు. ఈయన మరీ ఎక్కువ మాచర్లో ఉండి ఎక్కువ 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 రోజులంటే ఎక్కడెక్కడో కేసులు. మీ అందరికి తెలుసు, మొన్న గుళ్ళపాడులో జరిగిన దాని గురించి నేను చెప్పాల్సిన పని లేదు. అది అసలు ఎవరు చేశారు? టీడీపీ వాళ్ళు చేసుకొని వాళ్ళు వర్గపోరు కోసం మమ్మల్ని ఇరికిచ్చారు. ఎప్పుడు ఏ కేసు దొరుకుతుందా అదా అని ఆలోచిస్తున్నారు. జనం మాచర్ల అందరికీ తెలుసు. మేము వరుసగా 4 సార్లు గెలుచుకుంటూ వచ్చాము. జనం మా పరిస్థితి ఏంటో, మేము ఎలాంటి వాళ్ళమో ఈ నియోజకవర్గం వాళ్ళందరికీ తెలుసు. మరి ఇంత అక్రమ కేసులు అట్లా మమ్మల్ని సంవత్సరం నుంచి ఎలా ఇబ్బంది పడుతున్నారో మాకు తెలుసు. మా ఇళ్ళకు మాకు రావటానికి కూడా వీళ్ళకేంటంత. ఇప్పుడు మేము కొత్తగా రాజకీయాల్లోకి ఏం రాలేదు కదా, ఫస్ట్ నుంచి చూస్తున్నా. సంక్షేమ పథకాలు అమలు చేయటం చేతగాక కేసులు పెడుతున్నారు అక్రమం. మరి మా నియోజకవర్గంలో కార్యకర్తల మీద, మా ఇంటికి వచ్చిన కార్యకర్తల మీద కూడా కేసులు పెడుతున్నారు. మీడియా మాట్లాడినా ఏది మాట్లాడినా అవి కేసులు. మరి పోలీసులు కొట్టడం మామూలుగా కొట్టడం లేదు. మామూలుగా షాపులు దౌర్జన్యాలు చేయటం, మా షాపులకి తాళాలు వేయటం, మరి ఇంత దౌర్జన్యం, ఇంత ప్రభుత్వం మేము ఎక్కడా చూడలేం. మీరందరూ ఆలోచించండి. మేము చేసాము, మేము చేసినప్పుడు ఇన్ని అరాచకాలు ఏమైనా జరిగాయా? ఎక్కడ గొడవ జరిగితే ఆ ఊరికి సంబంధించినే చేసుకున్నారు. కానీ ఎవరో తెలుగుదేశం వాళ్ళు తెలుగుదేశం వాళ్ళు చంపుకొని మా పేర్లు మా భర్త పేర్లు పెట్టడం ఏంది? మా భర్త లేడని నేను ఇవాళ ఎంఆర్ఓ ఆఫీస్కి రిప్రజెంట్ చేయడానికి మమ్మల్ని హౌస్ అరెస్ట్ చేసి పోలీసులు ఉదయం 10 గంటలకి ఎస్ఐ వచ్చి కూర్చుంది. మీరు వెళ్ళటానికి వీల్లేదు. అదేంటమ్మా మేము అన్ని నియోజకవర్గాల్లో చేసుకుంటాం, మీ ప్రాబ్లం ఏంది? మా నాయకుడు చెప్పిండు మాది మేము చెయ్యాలి కదా, మేమేం గొడవలు చేయము, మేము ఐదుగురమే వెళ్ళి ఇచ్చేస్తాం, మీ ప్రాబ్లం ఏంటంటే కాదు మాకు ఒప్పుకోవట్లేదు, పైనుంచి ఫోన్లు వచ్చిన ఫోన్లు అంటే ఏంటి? ఇప్పుడు మా ప్రభుత్వంలో మేము చేసుకునే అధికారం లేదా? ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్న అంతకుముందు వాళ్ళు ఏం చేసుకోలేదా? వాళ్ళ ప్రోగ్రాంలు ఏం పెట్టలేదా? ఇంత అన్యాయం మేము ఎక్కడా చూడలేదు. బ్రహ్మారెడ్డి చేసే అరాచకాలు ఎక్కడా లేవు. మరి చిన్నదానికి వాళ్ళ నాయకులకు వచ్చి దౌర్జన్యం చేసి ఇళ్ళకి వచ్చి తాళాలు వేసే పరిస్థితి కూడా ఉంది. మరి ఇంత అన్యాయం ఎంత వాళ్ళ ప్రభుత్వం ఉంటే మాత్రం. 5 సార్లు ఎమ్మెల్యే గెలిచినా కూడా మేము ఎన్ని అరాచకాలు ఉన్నాయి మీ జనాలను అడగండి.